ఫస్ట్ సానుభూతి ఊహించండి. ఆ సానుభూతి ఊహిస్తూ ఆ కుటుంబానికి ఆ నలుగురు ఆడపిల్లల తర్వాత ఒక మగపిల్లాడంటే ఎంత చాలా ఘోరమైనటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇవాళ ఒక ఇంటికి మగబిడ్డ దిక్కు ఉంటాడని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు వాళ్ళు కూడా ఏదో మంచి వయసులో ఉన్నటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు కూడా ముసల ముసలాయిరు తల్లిదండ్రులు. సో వాళ్ళకు ఆదుకుంటాడు, ఏదో చూసుకుంటాడన్న ఉద్దేశంలో వాళ్ళు ఉండే. ఎటు కూడా ఆయనను ఎట్లా జరుగుతాయంటే పోలీస్ వ్యవస్థల ఒక ఉన్నత స్థానంలో ఉండేటువంటి వ్యక్తులు కానీ, రాజకీయంగా పలుకుబడి ఉన్న వ్యక్తులు కానీ వచ్చి కేసు కట్టిస్తే ఆ కేసు స్ట్రాంగ్ ఉంటుంది. అదే ఒక ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వచ్చి కేసు కట్టిస్తే ఆ కేసు స్ట్రాంగ్ ఉండదు, ఖచ్చితంగా అది నీరు గార్చే ప్రయత్నం చేస్తారు. ఈ కేసులో వాస్తవంగా కుల నిర్మూలన పోరాట సమితి ఒక యాక్షన్ టేకప్ తీసుకున్నదంటే అది దాన్ని ఏమైనా కానీ ఎటువంటి వాడు ఎవడు బెదిరించినా ఏం చేసినా కూడా దాన్ని విడనాడే ప్రసక్తి ఉండదు. ఆ కుల నిర్మూలన పోరాట సమితి జగిత్యాల జిల్లా కన్వీనర్గా నేను చెప్తున్నా, యాక్షన్ తీసుకున్నాం. సో అది ఎంత పెద్దగా అయినప్పటికీ కూడా, రాష్ట్ర స్థాయి ఎంత పెద్ద ఇష్యూ అయినప్పటికీ కూడా ఎవరు బెదిరించినా ఏం చేసినా కూడా వెనక్కి తగ్గేది లేదు. దీంట్లో మేము ఆ చివరి వరకు పోరాటం చేస్తాం, కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ అందరికీ జైభీములు తెలియజేస్తున్నాం. అధికారులు తక్షణ సహాయంగా ఏదైతే ఆ ఎస్సీ ఎస్టీకి సంబంధించి అట్రాసిటీకి సంబంధించి ఏవో రెండు లక్షలు మూడు లక్షలు ఇప్పించుడు కాదు, తక్షణ సహాయంగా వాళ్ళకు నాలుగు నూకలు లేకపోతే నూలుగు నూకలు కుడిపేయాలా, పని లేకపోతే పని కూడా ఇప్పేయాలని చెప్పేసి ఎస్సీ ఎస్టీ చట్టంలో ఉంటుంది. ఫస్ట్ అది తెలుసుకోండి, చట్టంలో తెలుసుకొని చట్ట ప్రకారం మె మెసులుకునే ఆ చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటూ జై భీమ్, జై కుల నిర్మూలన సమితి.